స్వాగతం. ఈరోజు మనం మహాభారతంలోకి ఒకసారి వెళ్దాం. అది కురుక్షేత్ర యుద్ధం మొదలయ్యే ఆ కీలక సమయానికి. అర్జునుడు కృష్ణుణ్ణి ఒకటడిగాడు కదా, ఆ సంఘటన గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. మన దగ్గరున్న కొన్ని వివరాలు, శ్లోకాలతో దీన్ని విశ్లేషిద్దాం. అసలు అర్జునుడు ఏమడిగాడు, ఎందుకు అడిగాడు, ఆ కోరిక వెనుక ఉన్న కారణాలేంటి, ఇవన్నీ స్పష్టంగా తెలుసుకోవడమే మన ప్రయత్నం. సరే, ఆ సీన్ చూద్దాం. యుద్ధం మొదలవ్వబోతుంది. రెండు పెద్ద సైన్యాలు ఎదురెదురుగా నిలబడి ఉన్నాయి. అప్పుడు అర్జునుడు తన సారథి అయిన కృష్ణుణ్ణి ఒకటి కోరాడు. ఏమిటది?
అవును, ఆ సన్నివేశం చాలా ఉత్కంఠభరితమైనది. మనకున్న మూలాల్లో అర్జున ఉవాచ అంటే అర్జునుడు ఇలా అన్నాడని ఉంది. అచ్యుతుడైన శ్రీకృష్ణుడితో సంస్కృతంలో సేనయోర్భయోర్మధ్యే రథం స్థాపయ మే అచ్యుత అని అన్నాడు.
సేనయోర్భయోర్మధ్యే రథం స్థాపయ మే అచ్యుత. కొంచెం గంభీరంగా ఉంది గదూ? అచ్యుత అంటే స్థిరమైన వాడని అర్థమా? మూ అని.
ఇక్కడ స్థాపయ అన్న పదం ముఖ్యం. కేవలం ఆపు అని కాదు, ఒక నిర్దిష్టమైన చోట, అంటే సరిగ్గా రెండు సేనల మధ్యలో ఉంచు, నిలబెట్టు అని కోరడం.
ఓకే, కేవలం ఆపమని కాదు, ఒక పర్టికులర్ స్పాట్లో ఉంచమని. అయితే రెండు సేనల మధ్యలోనే ఎందుకు? ఆ ప్లేస్లో అంత స్పెషాలిటీ ఏంటి?
మంచి ప్రశ్న అడిగారు. దానికి కారణం కూడా అర్జునుడే చెప్తాడు. ఆయనేమంటాడంటే, యావదేతాన్ నిరీక్షేహం యుద్ధు కామానవస్థితాన్.
దానర్థం?
అంటే యుద్ధం చెయ్యాలనే గట్టి కోరికతో ఇక్కడ నిలబడ్డ వీళ్ళందరినీ నేను చూడాలి అని. అది కేవలం చూడటం కాదు, నిరీక్షించాలి, అంటే బాగా గమనించాలి, పరిశీలించాలి అని అర్థం.
ఓ, నిరీక్షించాలి. అంటే సైన్యాన్ని అంచనా వేయడానికా, వాళ్ళ బలం తెలుసుకోవడానికా, లేక ఇంకేదైనా ఉందా?
అంతకన్నా ముఖ్యమైన కారణముంది. ఆయన ఇంకా ఇలా అంటాడు, కైర్మాయ్యా సహ యోద్ధవ్యమస్మిన్ రణసముద్యమే.
అంటే?
దీని భావం చాలా ముఖ్యం. ఈ యుద్ధ ప్రయత్నంలో, ఈ మహాసంగ్రామంలో నేను ఎవరితో పోరాడాలో వారిని స్పష్టంగా చూడాలి అని.
ఎవరితో?
అవును, ఇది కేవలం శత్రు సైన్యం బలం, వాళ్ళ వ్యూహం చూడటం కాదు. తాను వ్యక్తిగతంగా, ముఖాముఖిగా ఎవరితో తలపడాల్సొస్తుందో ఆ వ్యక్తుల్ని చూడాలనేది అసలుద్దేశ్యం.
ఓ, అలాగా. అంటే ఇది చాలా పర్సనల్ రిక్వెస్ట్ అన్నమాట, కేవలం స్ట్రాటజీ కాదు. మరిది యుద్ధ సన్నాహాల్లో భాగమేనా?
ఖచ్చితంగా. రెండు విధాలుగా చూడొచ్చు. వ్యూహాత్మకంగా చూస్తే యుద్ధానికి ముందు ప్రత్యర్థుల్ని అంచనా వేయడం అవసరమే. మూలాలు కూడా దీన్ని యుద్ధానికి సిద్ధమవ్వడంలో ఒక భాగంగానే చూస్తాయి. కాని అంతకంటే ముఖ్యంగా ఇది అర్జునుడి మానసిక స్థితికి అద్దం పడుతుంది.
మానసిక స్థితికా? ఎలా?
ఆలోచించండి, ఆ రెండు సేనల మధ్య ఆ ఖాళీ ప్రదేశంలో నిలబడితే అర్జునుడికేం కనిపిస్తుంది? ఒకవైపు తనవాళ్లు, మరోవైపు తన స్వంత తాతగారు భీష్ముడు, గురువు ద్రోణుడు, తన సోదరులు, స్నేహితులు, వీళ్లంతా శత్రువులుగా నిలబడి ఉన్నారు.
అయ్యో, నిజమే.
ఆ దృశ్యం అతన్ని ఎంత కలచివేసి ఉంటుందో కదా. కాబట్టి ఆ కోరిక వెనుక వ్యూహమున్నా దాని పర్యవసానం మాత్రం చాలా లోతైన మానసిక సంఘర్షణ.
అంటే ఆ ప్రదేశం యుద్ధం యొక్క వాస్తవికతను, ఆ భయంకరమైన నిజస్వరూపాన్ని కళ్లముందు నిలబెట్టిందన్నమాట.
సరిగ్గా చెప్పారు. ఆ స్థానం ఒక రకంగా నిష్పాక్షికంగా ఉండి జరగబోయే వినాశనాన్ని, తన వాళ్లతో పోరాడాల్సిన విషాదాన్ని ముఖాముఖిగా చూపిస్తోంది. ఇది అర్జునుడిలో ఆ తర్వాత రాబోయే విషాదానికి, సంశయానికి నాంది పలికింది. గీతోపదేశానికి దారితీసింది కూడా ఇదే.
మరి కృష్ణుడు? కృష్ణుడికి ఇదంతా తెలీదా? అర్జునుడి మనసులో ఏముందో ఆయనకి తెలీదా?
పాటు. అయినా సరే ఆయన ఏమీ మాట్లాడకుండా చాలా ప్రశాంతంగా రథాన్ని అర్జునుడు అడిగిన చోటుకే నడిపాడు.
ఏమీ మాట్లాడలేదా?
ఆ క్షణంలో లేదు. ఒక రకంగా అర్జునుడు ఆ నిజాన్ని తనే స్వయంగా ఎదుర్కోవాలని అవకాశమిచ్చాడు. ఆ మౌనం కూడా ఆ తర్వాత చెప్పబోయే గీత అంత శక్తివంతమైనదేమో.
అర్థమవుతోంది.
కాబట్టి అర్జునుడి ఆ విజ్ఞప్తి పైకి చాలా సింపుల్గా కనిపించినా చాలా ముఖ్యమైనది. ఇది కేవలం రథం ఆపమని అడగటం కాదు. యుద్ధం ఎంత తీవ్రంగా ఉంటుందో, తాను ఎదుర్కోవాల్సిన వాస్తవం ఎంత కఠినంగా ఉందో, అంటే తన బంధువుల్ని, గురువుల్ని శత్రువులుగా చూడాల్సి రావటం, దాన్ని ప్రత్యక్షంగా గ్రహించే ప్రయత్నమది. ఇది ఆ రాబోయే మహాసంఘర్షణకు మానసికంగా సిద్ధపడటమా లేక కుంగిపోవడమా అన్న కీలకమైన మలుపు.
అవును. ఈ కోరిక ద్వారా అర్జునుడు యుద్ధ వాస్తవికతను పూర్తిగా చూడాలనుకున్నాడు. అక్కడ నిలబడ్డాక, ఆ ముఖాలను చూశాక, తన కర్తవ్యానికి తన వాళ్లపై ఉన్న ప్రేమకి మధ్య ఎంత నలిగిపోయి ఉంటాడో. ఇది విన్నాక ఆ తర్వాత జరిగిన గీతోపదేశం ఇంకాస్త బాగా అర్థమవుతుంది. సరే, ఒక చివరి ఆలోచనతో ముగిద్దాం. ఒకవేళ అర్జునుడు ఈ కోరిక కోరకుండా ఉంటే, అంటే ఆ రెండు సేనల మధ్యకు వెళ్దామని అడగకుండా ఉంటే, గీతోపదేశం అలాగే జరిగి ఉండేదా? లేక ఆ ముఖాల్ని ప్రత్యక్షంగా చూడటం వల్లే అర్జునుడు విషాదమంత తీవ్రమై గీత ఆవిర్భవించడానికి అంత బలమైన కారణమైందా? దీని గురించి ఆలోచించవచ్చు.